శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాన్నమహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మయే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనైశ్చ రాఘవే కేతవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. శారదా శారదాంభోజ వదనా వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం అంతా కూడా ద్వాదశ రాశుల యొక్క ఫలితములను తెలియజేయుచున్నాం. ఈ వారం 18/5/2025 నుండి 24/5/2025 వరకు గ్రహస్థితి చూసుకున్నట్లయితే, ఈ వారం అంతా గ్రహస్థితి చూసుకున్నట్లయితే మేషంలో బుధుడు సంచారం, వృషభంలో రవి సంచారం, మిథునంలో గురు సంచారం, కర్కాటకంలో కుజుడు సంచారం, కన్యలో కేతు సంచారం మరియు 21వ తారీఖున కేతువు మళ్ళీ సింహంలో సంచారం, మకరంలో చంద్రుడు సంచారం మరియు చంద్రుడు 21వ తారీఖున కుంభంలోకి సంచారం మరియు 23వ తారీఖున చంద్రుడు మీనంలోకి సంచారం, మీనంలో రాహు శుక్ర మరియు శని సంచారం మరియు రాహు 21వ తారీఖున కుంభంలోకి సంచారం. ప్రథమంగా మేషరాశి. ఈ మేషరాశి యందు 4 పాదములు ఇమిడి ఉన్నాయి. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1 పాదము ఇమిడి ఉన్నాయి. మేషరాశి వార ఫలితాలు 18/5/2025 నుండి 24/5/2025 వరకు గృహ నిర్మాణానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. స్థిరాస్తి విషయానికి సంబంధించి దూరపు బంధువుల నుంచి అందిన సమాచారం ఊరటనిస్తుంది. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. ఆరోగ్య విషయంలో చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా అధిగమించి ముందుకు సాగుతారు. గృహమున వివాహాది శుభకార్యాలు నిర్వహిస్తారు. వ్యాపార విస్తరణకు చేసే ప్రయత్నాలు మరింత అనుకూలంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం మధ్యలో ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే కనకధారా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను అందుకుంటారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి వృషభ రాశి.
హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి వార ఫలితాలు 18/5/2025 నుండి 24/5/2025 వరకు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. శుభకార్య విషయమై ఆత్మీయులతో చర్చలు చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో సొంత ఆలోచన చేయడం మంచిది. రావలసిన ధనం సకాలంలో చేతికి అందుతుంది. శత్రు సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. వాహన వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు అందుతాయి. ఈ వారం వాహన వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు అందుకుంటారు. సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాలలో అధికారుల అండదండలతో పదోన్నతులు పెరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు నూతన పెట్టుబడులు అందుతాయి. దైవ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. వారం ప్రారంభంలో స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా కూడా వృధా ఖర్చులు పెరుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి మిథున రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మిథున రాశి మృగశిర 2 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములు ఇమిడి ఉన్నాయి. మిథున రాశి వార ఫలాలు 18/5/2025 నుండి 24/5/2025 వరకు. మీరు చేపట్టిన పనులు కొంత జాప్యం జరిగినా ప్రధానంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాలలో ఆత్మీయుల సలహాలు తీసుకోవడం మంచిది. ఆర్థిక విషయం క్రమక్రమంగా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక రుణాలు కొంత తీరుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగమున అనుకూల వాతావరణం ఉన్నది. అన్ని రంగాల వారికి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారం చివరలో పనులలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి కర్కాటక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి పునర్వసు 1 పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ కర్కాటక రాశి కర్కాటక రాశి వార ఫలాలు 18/5/2025 నుండి 24/5/2025 వరకు. నూతన వ్యవహారాలు చేపట్టే సమయానికి నూతన వ్యవహారాలు చేపట్టే సమయానికి పూర్తి చేస్తారు. ఆత్మీయులతో గృహమున ఆనందంగా గడుపుతారు. చిన్ననాటి విషయాలు గుర్తు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు మరింత ఉత్సాహాన్నిస్తాయి. మీ నిర్ణయాలు కుటుంబంలో అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో దీర్ఘకాలిక సమస్యలు తీరి ఉపశమనం పొందుతారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉన్నది. వారం మధ్యలో కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. ఆర్థికంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే పంచముఖ హనుమాన్ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి సింహరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి మక 4 పాదములు, పూర్వ ఫల్గుని 4 పాదములు మరియు ఉత్తర ఫల్గుని 1 పాదము ఈ సింహరాశి యందు ఇమ్మడి ఉన్నాయి. ఈ వారం రాశి ఫలితాలు 18/5/2025 నుండి 24/5/2025 వరకు సింహరాశి ఫలితములను తెలియజేస్తాం. ఆర్థిక లావాదేవీలు గతం కంటే కాస్త మెరుగ్గా ఉంటాయి. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఒక విషయంలో ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలు క్రమక్రమంగా అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి సాధిస్తారు. కొన్ని రంగాల వారికి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. వారం ప్రారంభంలో రుణ ఒత్తిడి అధికమవుతుంది. ఉద్యోగ విషయాలలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శివసహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి కన్యారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కన్యారాశి ఉత్తర ఫల్గుని 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 2 పాదములు ఈ కన్యారాశి యందు ఇమిడి ఉన్నాయి. వార ఫలితములు 18/5/2025 నుండి 24/5/2025 వరకు వార ఫలితములు తెలియజేస్తున్నాం. చేపట్టిన పనులలో అవరోధాలు తొలగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైన అవసరానికి ధన సహాయం అందుతుంది. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటున్నది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు.
బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులతో వ్యవహారాల గురించి చర్చలు చేస్తారు. వారం మధ్యలో ఒక సంఘటన ఆశ్చర్యం కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారాలలో ఆలోచించి పెట్టుబడులు పెట్టడం మంచిది. ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరించాలి. చిన్న తరహా పరిశ్రమలు అనుకూల వాతావరణం ఉన్నది. వారం ప్రారంభంలో బంధువర్గం వారితో వివాదాలు కలుగుతాయి. ఈ వారం ప్రారంభంలో మీ బంధువర్గం వారితో వివాదాలు కలుగుతాయి. జాగ్రత్త వహించవలెను. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే మేధో దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ నమః శివాయ. తదుపరి తులారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తులారాశి చిత్తా 2 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 3 పాదములు తులారాశి ఎందు ఇమిడి ఉన్నాయి. వార ఫలితాలు 18/5/2025 నుండి 24/5/2025 వరకు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు మీకు సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. శత్రుపరమైన సమస్యలు ఓర్పుగా పరిష్కరించుకుంటారు. చేపట్టిన పనులు కొంత నిదానంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో అనుకూల స్థానచలన సూచనలు ఉన్నవి. సంతాన విద్యా విషయాలపై దృష్టి పెట్టడం మంచిది. దైవ దర్శనం మరియు దైవ చింతన పెరుగుతుంది. చిన్న తరహా పరిశ్రమలకు అధికారుల అండదండలు లభిస్తాయి. వారం మధ్యలో ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో కొంత అప్రమత్తంగా వ్యవహరించాలి. హయగ్రీవ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా కూడా హయగ్రీవ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి వృశ్చిక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి విశాఖ 1 పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు ఇమిడి ఉన్నాయి. వృశ్చిక రాశి వార ఫలితములు 18/5/2025 నుండి 24/5/2025 వరకు. నూతన కార్యక్రమములు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. మీరు తలపెట్టిన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో విశేష గౌరవం, మర్యాదలు పొందుతారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మీయుల నుంచి కీలక సమాచారం అందుతుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుతాయి. విద్యార్థులకు ఆశించిన అవకాశాలు లభిస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారాలు విస్తరించి నూతన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో మీ పనితీరు అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. వారం చివరిలో పనులు జాప్యం కలుగుతుంది. వారం చివరిలో మీ పనులకు అంతరాయం కలుగుతుంది. వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. గణపతి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గణపతి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి ధనుస్సు రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధనుస్సు రాశి మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1 పాదము ఈ ధనుసు రాశి యందు ఇమ్మడి ఉన్నాయి. వార ఫలితమును తెలియజేస్తున్నాము. 18/5/2025 నుండి 24/5/2025 వరకు ముఖ్యమైన వ్యవహారాలు కుటుంబ వ్యక్తుల సహాయంతో సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు గతం కంటే మెరుగుపడతాయి. దూరపు బంధువులను కలుసుకుని కష్ట సుఖాలు విచారిస్తారు. విలువైన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు. కొన్ని రంగాల వారికి ఊహించని అవకాశాలు లభిస్తాయి. వారం ప్రారంభంలో కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. ఈ వారం ప్రారంభంలో కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటున్నది. ఆర్థిక ఇబ్బందులు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి మకర రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి ఉత్తరాషాఢ 3 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 2 పాదములు ఈ మకర రాశి యందు ఇమిడి ఉన్నాయి. వార ఫలితములను తెలియజేస్తున్నాము. 18/5/2025 నుండి 24/5/2025 వరకు చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురై అధిగమించి ముందుకు సాగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ సంఘంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దూరపు బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. గాయాలతో భూమి వివాదాలు కొలిక్కి వస్తాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. మొండి బాకీలు వసూలవుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుండి ఉపశమనం లభిస్తుంది. అన్ని రంగాల వారికి మరింత ఉత్సాహకర వాతావరణం ఉన్నది. వారం ప్రారంభంలో ముఖ్యమైన పనులలో వ్యయ ప్రయాసాలు ఉంటాయి. ఈ వారం ప్రారంభంలో ముఖ్యమైన పనులలో వ్యయ ప్రయాసాలు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే నవగ్రహ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి కుంభరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కుంభరాశి ధనిష్ట 2 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభాద్ర 3 పాదములు ఈ కుంభరాశి యందు ఇమిడి ఉన్నాయి. వార ఫలితము తెలియజేస్తున్నాము. 18/5/2025 నుండి 24/5/2025 వరకు చాలా కాలంగా పూర్తి కాని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. సంతానం, విద్యా విషయంలో శుభవార్తలు అందుతాయి. ఆర్థిక వ్యవహారాలలో చిక్కులు తొలగుతాయి. ఇతరుల నుంచి రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. భూమి వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. గృహ నిర్మాణ యత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో ఇతరులతో ఉన్న సమస్యలను పరిష్కరించుకొని ఊరట చెందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు కొంత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. మిత్రులతో ఆలయాలు సందర్శిస్తారు. వారం మధ్యలో వృధా ఖర్చులు పెరుగుతాయి. మిత్రులతో కలహ సూచనలు ఉన్నాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే రామరక్ష స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి మీనరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మీనరాశి పూర్వభాద్ర 1 పాదము, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు ఈ మీనరాశి యందు ఇమిడి ఉన్నాయి. వార ఫలితాలను తెలియజేస్తున్నాం. 18/5/2025 నుండి 24/5/2025 వరకు ఆదాయానికి మించి ఖర్చులు, నూతన రుణాలు చేస్తారు. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. నూతన రుణాలు చేస్తారు. దైవ కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొన్ని వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. బంధువులతో అకారణంగా తగాదాలు నెలకొంటాయి. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రుల నుండి రుణవత్తులు పెరుగుతాయి. బంధుమిత్రుల నుండి రుణ ఒత్తిడులు పెరుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నత్త నడకన సాగుతాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగాలలో ఊహించని చలన సూచనలు ఉన్నవి. చిన్న తరహా పరిశ్రమలకు చికాకు పెరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు చికాకులు పెరుగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వారం మధ్యలో సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. ఈ వారం మధ్యలో మీ మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం వలన సుఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి 25వ తారీఖున మళ్ళీ కలుసుకుందాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిశ్చ రాఘవే కేతవే నమః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.